అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో కళ్ళు కాయలు కాసేలా మనం కొత్త పెన్షన్లు పెరిగిన పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. దీనికి సంబంధించి మంత్రి సీతక్క మరొకసారి కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ప్రభుత్వం నుంచి కీలక ఆదేశాలు అయితే వచ్చాయంటూ ఒక న్యూస్ అప్డేట్ వచ్చిందండి. సో తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నాం. సో ఈ నెల పెన్షన్లు ఎంత ఇవ్వడం జరుగుతుంది, కొత్త పెన్షన్లు ఎంత మందికి రాబోతున్నాయి, సో మొత్తానికి కొత్త కొత్త రూల్స్ ఏమున్నాయి, వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. కొత్త పెన్షన్లు ఏ నెల నుంచి అందిస్తారో, అదేవిధంగా పాతగా మనకు పెండింగ్లో ఉన్న బకాయిలు కూడా ఎప్పటి నుంచి అందిస్తారు, దీనికి సంబంధించినటువంటి వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మనకు రావాల్సినటువంటి ఏదైతే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి మన చేతికి అయితే అంతాయని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. ఛానల్ మరోసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత అయితే వచ్చిందనమాట. ఎప్పటి నుంచి పెంచిన పెన్షన్లు ఇస్తారు, అదేవిధంగా అసలు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలా అయితే డౌట్ ఉంది. దీనిపైన ప్రభుత్వం అయితే దాదాపు దీనిలో అర్హులైతే 3 లక్షల నుంచి 4 లక్షల వరకు అయితే అర్హత సాధించారట. మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందట. వికలాంగులకు 6016 రూపాయలు అయితే మనకు దసరా పండుగ కానుకగా అయితే ఇవ్వనున్నారు. సో మొత్తానికి అయితే ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందనమాట. సో ఇస్తారని చెప్పేసి చూడాలి. మరి ప్రభుత్వం ఆ పెంచిన పెన్షన్లు అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తారా ఇవ్వరా అనేది మనకు పూర్తి స్థాయిలో, లేదంటే గత నెలలో ఇచ్చినటువంటి 4016 రూపాయలు ఇస్తారా, 6016 రూపాయలు ఇస్తారా అనేది కూడా ఒక డౌట్ అయితే ఉంది. దీనిపైన ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇచ్చింది. న్యూస్ అప్డేట్ ఇక సోషల్ మీడియాలో మనకు అందిన సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి బతుకమ్మ చీరలకు సంబంధించి ప్రభుత్వం నుంచి మరి 2 చీరలు అయితే ఇస్తామని చెప్పింది కదా. మరి నిజానికి బతుకమ్మ చీరలు ఇస్తారా ఇవ్వరంటే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడానికే సిద్ధమవుతుంది. సో మొత్తానికైతే ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏందనేది చూద్దామండి. సో మొత్తానికైతే ఈసారి ప్రభుత్వం అయితే కొన్ని కొత్త స్కీమ్స్ కూడా లాంచ్ అయిపోతాయి. అందులో రైతు భరోసా, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా హెల్త్ కార్డులు అయితే ఇవ్వనున్నారు కాబట్టి సో మొత్తానికి ఈ పథకాన్ని కూడా ఇచ్చి మహాలక్ష్మి పథకంలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఈ పథకం పైన కదలికలు చేస్తే మరి ఇస్తే ఎలా ఉంటుంది, దీనిపైన కూడా అధికారుల నుంచి అదేవిధంగా ప్రజల నుంచి కూడా ఒపీనియన్ అయితే తీసుకున్నారు. మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ నెల దాదాపు 23 తారీఖు నుంచి ఆసరా పెన్షన్లు అయితే ప్రతి ఇంటికి అయితే ప్రతి అంటే గ్రామంలో అయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా, అదేవిధంగా బ్యాంకులో అయితే కొంతమంది తీసుకుంటారు కదా, అదేవిధంగా అయితే ప్రభుత్వం అయితే గత నెలలో ఏ రకంగా తీసుకున్నారో అదే రకంగా అయితే తీసుకోవచ్చని ప్రభుత్వం అయితే కీలక